Welcome to iDream. నా పేరు Lumbini. Today we have Vedic nutritionist, spiritual healer and life coach Vanaja Ramisetty గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే మా.
సో ఈ మధ్య ఒక వీడియో సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతుంది. Lot of judgement around, lot of misinterpretation. సొంతిల్లు లేదు ఆడపిల్లలకి అని చెప్పేసి, ఉంటే నాన్నగారిల్లు లేదంటే మొగుడిల్లు అని చెప్పేసి. అంటే దీన్ని మనం ఏ పర్స్పెక్టివ్తో తీసుకోవాలి? అండ్ ఆ చెప్పిన ఆ చిన్న ఆ లైన్ వల్ల అది ఇంటర్ప్రిటేషన్ రాంగ్గా తీసుకున్నారా అనేది అర్థం అవ్వట్లేదు.
సో ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అందరికీ ఉంది. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు వాయిస్ అవుట్ చేయొచ్చు ఇక్కడ. అంటే మనం లైఫ్ని చూసే విధానాన్ని బేస్ చేసుకొని ఉంటుందమ్మా. ఒక్కొక్కరు ఒకరైనా ఒక స్టేట్మెంట్ చేశారంటే అది ప్యూర్గా ఏంటంటే తను ఆ అమ్మాయి ఎవరైతే ఆ కామెంట్ చేసిందో, అలా ఎవరైతే చెప్పారో తన లైఫ్లో అయిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో అవి తనని అలా మాట్లాడేలాగా చేశాయి. Point number 1. Okay, అమ్మాయి స్టేట్మెంట్ని ఏం జనరలైజ్ చేయలేదు అక్కడ. That's purely I think her personal opinion, first and foremost thing.
Okay.
రెండోది ఏంటంటే చిన్నపిల్ల, యంగ్స్టర్స్ కదా, యంగ్స్టర్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది వాళ్ళ థాట్ ప్రాసెస్. సో దాన్ని ఏదో పెద్ద సిన్ లాగా చూడవసరం లేదు మనం. ఏదో చెప్పేసింది, ఏదో అనేసింది అనేసి అందరూ ఒకటే ఆ ఒక్క పాయింట్ మీద వీడియోలు చేసేసి మాట్లాడేసి ఆ అమ్మాయి మీద పైలోన్ అయిపోయి ఎందుకు ఇలా చేశారు, ఎందుకు అలా చేశారు. It's not a sin. She only spoke something which she felt. Okay, ఆ అమ్మాయికి ఏదైతే లాస్, ఏదైతే మిస్ అవుతుందో లైఫ్లో అనిపించింది ఉండొచ్చు. మేబీ తను ఉన్న చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీయో ఫ్రెండ్సో ఏదో షేర్ చేసుకొని ఉంటాం కదా. ఫ్రెండ్స్ అన్న తర్వాత నాకు నా అత్తగారి ఇల్లు, I never feel it is my house అని ఉండొచ్చు. లేకపోతే అమ్మగారి ఇంట్లో కూడా రెస్పెక్ట్ చేయని పిల్లలు ఉంటారు, చాలామంది ఉంటారు అలాగా, మనం చూసాం చాలా లైఫ్లో. అవన్నీ మైండ్లో పెట్టుకుని ఒక మాట ఏదో అనేసి ఉంటుంది. అయితే అట్లా అన్నంత మాత్రాన అట్లా అయిపోతుందని కాదు. అయితే this is advice to youngsters ఇక్కడ. I'm not talking about that girl because she's a young writer I think.
Yeah.
ఇప్పుడిప్పుడే ఎదగాలని ట్రై చేస్తూ సక్సెస్ కోసం వెయిట్ చేస్తుంది. సో అట్లాంటి వాళ్ళని మనం ట్రోల్ చేసేసి వాళ్ళని డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోయేసి అవన్నీ చేయకుండా ఉంటే బెటర్. ఓకే, అమ్మాయి రైట్ మాట్లాడిందా రాంగ్ మాట్లాడిందా ఇర్రెలవెంట్. ఓకే, ఇన్ని ట్రోలింగ్స్ అయితే అది హ్యాండిల్ చేసుకునేంత అమ్మాయి కెపాసిటీ కూడా ఉండాలమ్మా, అంత ధైర్యం ఉండాలి.
Yeah, but I think she's strong enough to face all this.
She strong enough. Okay, అట్లా అమ్మాయిలందరూ అలాగే ఉండాలి, అంతే స్ట్రాంగ్గా ఉండాలి. ఇట్లాంటివన్నీ ఎన్నో వస్తుంటాయి, ఎన్నో మాటలు అంటూ ఉంటారు, అవన్నీ ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కాకపోతే అదే పనిగా చేస్తూ చేస్తుంటే ఎక్కడో ఒక పాయింట్లో డిజెక్ట్ అయిపోతారు. అరే నా లైఫ్ ఇంతేనా అనిపిస్తుంది. అక్కడ దాకా తీసుకురాకండి. ఎవరైతే ట్రోల్స్ అవి చేస్తున్నారో don't drag it too much, let her live, it's okay.
Okay.
ఒక మాట దొల్లుతుంది, ఒక మాట తప్పు మాట్లాడేస్తాము, absolutely fine. You don't have to judge a person with one whatever ఒక స్టేట్మెంట్ తోటి అమ్మాయిని జడ్జ్ చేయక్కర్లేదు. పాయింట్.
బట్ ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో do you think ఏదైనా తప్పు ఉంది అని చెప్పేసి మ్యామ్?
ఇక్కడ ఏంటంటే బేసికలీ ఎక్కడైతే అమ్మాయికి రెస్పెక్ట్ దొరకదో అక్కడ అది నా ఇల్లు కాదు అనిపిస్తది. అది అమ్మగారి ఇల్లు అయినా అవ్వచ్చు, అత్తగారి ఇల్లు అయినా అవ్వచ్చు. ఎక్కడైతే మనకు మర్యాద దొరకదో మనకు అనిపిస్తుంది this is not my place అనే అందరికీ అనిపిస్తుంది కదా. మనకి ఇల్ ట్రీట్మెంట్ జరిగిన చోట, మనల్ని మనగా గుర్తించలేని చోట మనకు అనిపిస్తుంది this is not my house అనేసి. కాకపోతే ఏంటంటే పెళ్ళి అయిపోయిన వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయికి డెఫినెట్గా హస్బెండ్ ఇల్లే తన ఇల్లుగా అవుతుంది. మన ధర్మం ప్రకారం చూసుకున్నా కానీ పెళ్ళైపోయిన అమ్మాయి భర్త ఇంటి పేరు తెచ్చుకుంటుంది. అదే నా ఇల్లు, నా హస్బెండ్ ఇల్లే నా ఇల్లు అనుకోవాలి తప్పిస్తే మనకి ఇంకొక సపరేట్గా ఇంకొక ఇల్లు ఉండే ఆస్కారం లేదు అక్కడ.
Okay.
Okay, it's a safety కదా, సెక్యూరిటీ మనకి. ఆడపిల్లకి ఒక సేఫ్టీ, సెక్యూరిటీ. ఫస్ట్ పెళ్ళయ్యే వరకు అమ్మగారి ఇల్లు, దాని తర్వాత అత్తగారి ఇల్లు is my own. నువ్వు ఎట్లా అది మలుచుకుంటావు అన్నది నీ చేతిలో ఉంది. అది నువ్వు అది నీ ఇల్లుగా చేసుకుంటావా, నీ అత్తగారి ఇల్లుగా ఉంచుతావా, నీ హస్బెండ్ ఇల్లుగా ఉంచుతావా అన్నది ఆడపిల్ల చేతిలో ఉంది. అందుకే కదా అమ్మాయి పెళ్లి చేసుకొని ఒక ఇంటికి పంపిస్తున్నామంటే ఆ అమ్మాయి బిహేవియర్, ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, తన ఫ్యామిలీని అంతటి ఎంత చక్కగా ఉమ్మడిగా ఉంచగలుగుతుంది, ఆ రిలేషన్షిప్స్ని ఆ బాండ్ని ఎంత స్ట్రాంగ్గా చేయగలుగుతుంది అన్నది అమ్మాయి మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. అప్పుడు అత్తగారు ఎప్పుడైతే అమ్మాయి అన్నీ మీట్ అవుతుందో, క్రైటీరియా అంతా మీట్ అయ్యి అయినప్పుడు అత్తగారు మామగారు అందరూ అంటారు, నా కోడలు లేకపోతే నా ఇల్లే లేదండి అన్న అత్తగారులు చాలామంది ఉన్నారు. నా ఇల్లంతా నా కోడల మీదే నడుస్తుందండి, she the one person who handles the house అని ఎన్నో ఎన్నో మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చే అత్తగారులు కూడా ఉన్నారు. కాబట్టి ప్రాబబ్లీ మ్యారేజ్ అయిన తర్వాత మనకు అర్థమవుతుంది ఆ డిఫరెన్సియేషన్ అదంతా.
ఓకే.
మ్యారేజ్ కాకముందు మనం ఆలోచించే విధానము, రకరకాల భయాలు ఉంటాయి అందరికీ. ఆ భయంతో తన క్యారీ అయిపోయి ఏదో ఒక చిన్న మాట అనేసి ఉంటుంది. Just forget it, <laughs> forget and వదిలేయాలి దాన్ని అక్కడికి.
okay.
Don't drag it further, అంతే. That's my opinion.
Okay. అంటే ఇప్పుడు పుట్టింట్లో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ నువ్వు వేరే ఇంటికి వెళ్ళే అమ్మాయివి లాగానే చూస్తారు. అఫ్కోర్స్ మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, పేరెంట్స్ అన్నాక బాగా చూసుకుంటారు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత వేరే ఇంటి నుండి వచ్చిన అమ్మాయి లాగానే వీళ్ళు ట్రీట్ చేస్తారు. అది ఆ బ్యాలెన్స్ అనేది మిస్ అయితేనే మేబీ ఇలాంటి కైండ్ ఆఫ్ పర్స్పెక్టివ్ వస్తుంది కదా.
I don't think so. నిజంగా ఏంటంటే అది ఈ మధ్య అట్లా అయిపోయింది. జనరేషన్‌తో మార్పుతో పాటు ఈ మధ్య అట్లా అయిపోయిందనమాట. మా అమ్మగారిల్లు చాలా అయిపోయినాయి అసల. ఎలా అంటే ఇప్పుడు ఇన్‌లాస్ విషయానికి వచ్చేటప్పటికి చాలామంది ఇళ్ళల్లో అబ్బాయి సైడ్ పేరెంట్స్ కంటే కూడా అమ్మాయి సైడ్ పేరెంట్స్ ఎక్కువ డామినేట్ చేసేస్తా ఉన్నారిప్పుడు. ఓకే.
ఓకే.
వాళ్ళే వచ్చి వీళ్ళతోటుంటారు. అత్తగారి దగ్గర అంటే బాయ్స్ సైడ్ పేరెంట్స్ ఉండట్లేదు. గర్ల్స్ సైడ్ పేరెంట్సే ఎక్కువ ఉండిపోతున్నారు. ఎక్కువ డామినేట్ చేసేస్తున్నారు. ఫర్ వాటెవర్ రీజన్స్ వాళ్ళ ఇన్వాల్వ్‌మెంటే ఎక్కువ ఉంటుంది వీళ్ళ వీళ్ళ లైఫ్స్‌లో.
Okay. So owning something is మన ప్యూర్లీ ఇప్పుడు నేను నా మ్యారేజ్ ఎన్నో ఇయర్స్ అయిపోయింది. నాకు నా అత్తగారి ఇల్లు is my house. అది మా అత్తయ్య గారి ఇల్లు అట్లా చెప్పాను కదా, మా ఇల్లు అంటే మా అత్తగారి ఇల్లు ఇస్ నా ఇల్లు అంతే. It's understood.
Okay.
పెళ్ళైన అమ్మాయికి నా ఇల్లు అంటే it's my mother in law's house. Even if I stay separate, ఇది నా అత్తగారి ఇల్లే. ఇప్పుడు నేను మా అత్తగారితో ఉండను, but still this is my in laws house only for me, but I own this house.
Okay.
మా అత్తగారింటికి వెళ్ళినా మా ఇంటికి వెళ్తున్నానని చెప్తాను. సో it's entirely depending on how you are treating your family. Me acceptance మీద డిపెండ్ అయి ఉంటుందమ్మా ప్రతి ఒక్కటి.
Yeah!
అంతేగాని ప్రతి దాన్ని మనం ఇట్లా డివైడ్ చేసి చూస్తే మాత్రము మనకి ఆ రిలేషన్షిప్, ఆ బాండింగ్ కూడా ఏర్పడదు.
Okay.
ఎప్పుడైతే మనం ప్రతిదీ సెపరేట్ సెపరేట్గా చూస్తామో, ప్రతి రిలేషన్ని డిఫరెన్షియేట్ చేసి చూస్తే మటుకు we will not enjoy that bond and relationship forever.
Okay. So మనం ఏ లెన్స్ నుండి చూస్తామో అది కనిపిస్తది.
అంతే అంతే. చిన్నపిల్ల యంగ్స్టర్స్ అందరికీ ఏంటంటే try to understand family system ఎట్లా ఉంటుంది, కొంచెం కూర్చొని టైం స్పెండ్ చేయండి వాటి మీద. ఓకే, మీ Opinions అట్లా ఫామ్ చేసేసుకొని, అంటే మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా ఏదో ఒక ఒపీనియన్ తోటి మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, ఆ ఫిక్స్డ్ మైండ్ సెట్ తోటి వెళ్తే you will not enjoy your married life.
Okay.
కాబట్టి మ్యారేజ్ అయిన తర్వాత ఒక అమ్మాయి ఎట్లా మెసులుకోవాలి అత్తగారింట్లో, ఏంటి నా రెస్పాన్సిబిలిటీస్, అవన్నీ తెలుసుకుని వెళ్ళినప్పుడు, అంటే మీ మైండ్ మీరు ప్రోగ్రామ్ చేసేసుకుంటున్నారు, నేను మ్యారేజ్ అయ్యి వెళ్ళిన తర్వాత అదే నా ఇల్లు, వాళ్ళే నా పేరెంట్స్, ఓకే, ఇవన్నీ మీరు ఫిక్స్ అయిపోతే you will be happy there.
Okay.
అంతేగాని నాకు అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది, అడ్జస్ట్మెంట్ టైం అంటున్నారు, సంవత్సరం పడుతుంది అంటున్నారు, 2 years అంటున్నారు, ఇవన్నీ అంటే first of all prepare yourself. If you are willing to get married, ఆ ఇంట్లో పద్ధతులు వేరే, మీరు పెరిగిన పద్ధతులు వేరే. ఓకే, ఇక్కడ మార్నింగ్ బెడ్ మీదే కాఫీ వస్తుంది, అక్కడికి వెళ్ళాక మీరే కాఫీ తయారు చేసి ఇవ్వాలి. సో ఆ డిఫరెన్స్ని మీరు అర్థం చేసుకుంటే నా ఇల్లు, నా మనుషులు, నేనే అన్నీ చేసేయాలి అండ్ ఫీల్ ప్రౌడ్. నేను వెళ్ళిన తర్వాత ఎంటైర్ ఫ్యామిలీ నా మీద డిపెండ్ అవుతుందని you should feel proud of the entire concept of marriage.
Okay.
That's what I feel.
Yeah! And మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంకా ఆడవాళ్ళకే 2 ఇల్లులు ఉంటాయి.
ఇంకా రెండు ఇల్లులు ఉంటాయి.
<chuckles> okay.
Frankly speaking she has all the comfort అనమాట. కాసేపు బోర్ కొట్టినా వెళ్ళిపోవడానికి అమ్మగారి ఇల్లు ఉంటుంది. ఓకే, అమ్మగారి ఇల్లు తర్వాత అత్తగారి ఇల్లు ఉంటుంది. అత్తగారి ఇల్లు అంటే that's your house అనమాట. You can rule that house. అమ్మగారి ఇంట్లో ఏంటంటే అలా ప్యాంపరింగ్ అవుతూ ఉంటుంది అంతే తప్పిస్తే, అత్తగారిల్లు నువ్వు ఎప్పుడైతే హోల్డ్లోకి తీసుకుంటావో, మంచి కోడలు అనిపించుకున్నావు అంటే తీసుకొచ్చి తాళం చేతులు నీ చేతిలో పెట్టేస్తారు. పాత సినిమాల్లో చూస్తాం కదా ఇలా.
అంటే బ్రైటర్ సైడ్‌లో ఆబ్వియస్‌లీ మీరు చెప్పింది మ్యామ్. బట్ ఇలా జరగదు కదా ప్రతిసారి. సో
ఇప్పుడు నేను ఇందాక అన్నాను చూడు, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్స్ తోటి మాత్రమే మాట్లాడతారమ్మా ఏదైనా కానీ. ఇప్పుడు అన్ని ఫ్యామిలీస్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ సహజం. పెళ్ళి అయిన కొత్తగా అమ్మాయి ఒక ఇంటికి వెళ్ళిందంటే సహజంగా అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అంటాము. ఒక మనిషిని అర్థం చేసుకోవడానికి ఈ అమ్మాయి బిహేవియర్ వాళ్ళకి నచ్చదు, వాళ్ళ పద్ధతులు వీళ్ళకి నచ్చవు, ఇవన్నీ ఉంటాయి. ఆ అడ్జస్ట్మెంట్ అయ్యే టైం మనం ఇవ్వాలన్నమాట. ఓకే, ఏదైనా కానీ ఒకటి లైక్ మన బాడీకి ఏదైనా సర్జరీ అయితే ఫారెన్ బాడీ సెట్ అవ్వాలంటారు కదా బాడీలో, సేమ్ థింగ్ మనం కూడా అక్కడ అడ్జస్ట్ అవ్వాలి. ఆ అడ్జస్ట్మెంట్ టైం ఇచ్చుకుంటూ మనల్ని మనం అంటే సమాధానం పరుచుకుంటూ, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మన నిజంగా మన శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళకి మంచి మంచి అడ్వైజెస్ ఇస్తారు మనకి. ఆ అడ్వైజెస్ని ఫాలో అవ్వగలిగితే things will go very smooth for a girl.
Done ma'am, thank you so much.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.